అందరికీ నమస్కారం. నా పేరు రమ. మనసైన ప్రియుడా 18వ భాగం. రచయిత తనూషా రెడ్డి గారు. దేవ్ ఆఫీస్కు రెడీ అయ్యి అంశు అని పిలుస్తూ కిందకొచ్చి ఆమె రూమ్ డోర్ నాక్ చేస్తాడు. దేవ్ బాబు, అంశమ్మ ఎప్పుడో ఆఫీస్కి వెళ్ళిపోయారు, మీకు చెప్పమంది బాబు అని అంటుంది కమలమ్మ. దవడలు బిగించి కోపంగా కారులో కూర్చున్నాడు దేవ్. కార్ ఆఫీస్ కారిడార్లో ఆగింది. తన క్యాబిన్ వైపు వెళ్ళబోతూ అన్షిక క్యాబిన్లోకి చూస్తాడు దేవ్. కనిపించలేదు. క్యాబిన్ ఖాళీగా ఉంది. కోపంగా తన క్యాబిన్లోకి వెళ్ళిపోయాడు దేవ్. వర్క్ చేసే ఇంట్రెస్ట్ లేకపోయినా కష్టంగా వేలని కదుపుతూ ఉన్నాడు దేవ్. ఆఫ్టర్నూన్ వరకు అలాగే టైంను ముందుకు తోస్తూ వర్క్ చేసిన దేవ్కు అన్షిక మీద తగ్గని కోపానికి మళ్ళీ బయటకొచ్చి ఆమె క్యాబిన్ వైపు చూస్తే అందరూ లంచ్ బ్రేక్ అవ్వడం వల్ల క్యాంటీన్లో ఉన్నారని అటుగా వెళ్తాడు దేవ్. దేవ్ని చూసి అందరూ కూడా లేచి నిలబడితే కూర్చోమని హ్యాండ్ వేవ్ చేసిన దేవ్ అన్షికకు ముందు నిలబడి ఇక్కడేం చేస్తున్నావని కోపాన్ని అణుచుకుంటూ అడుగుతాడు దేవ్. కనిపించట్లేదా సార్, లంచ్ చేస్తున్నానని బాక్స్ ఓపెన్ చేస్తుంది Anshika. Anshu, don't irritate me, పద అని అంటూ దవడలు నొక్కిపెట్టి అన్నాడు దేవ్. ఎక్కడికి సార్? నా క్యాబిన్కు. రోజూ అక్కడే తింటావు కదా, అందుకే పద అని అన్షిక ఆన్సర్ కోసం కూడా చూడకుండా ఆమె రెక్క పట్టుకుని బరబరా లాక్కొని వెళ్తాడు దేవ్. స్టాఫ్ అంతా కూడా సినిమా చూసినట్టుగా చూస్తున్నారు. అన్షికకు కోపం బాధ కలుగుతూ ఉంటే తన క్యాబిన్లోకి తీసుకుని వెళ్ళిన దేవ్ పర్సనల్ రూమ్లోకి ఆమెని తీసుకుని వెళ్ళి డోర్ క్లోజ్ చేస్తాడు. దేవ్, ఏం చేస్తున్నావో నీకైనా తెలుస్తుందా అని అరిచింది అన్షిక. నా సంగతి తర్వాత, ముందు నీ సంగతి చెప్పు. ఏంటి నిన్నటి నుంచి నన్ను అవాయిడ్ చేస్తున్నావు? ఆఫీసు కూడా నా కారులో కాకుండా క్యాబ్లో వచ్చావు. ఇప్పుడు లంచ్ కూడా నా క్యాబిన్లో కాకుండా అందరితో కలిసి క్యాంటీన్లో చేస్తున్నావు. ఏముంది నీ మనసులో అంశు అని సూటిగా ఆమె వైపే చూస్తూ అడిగాడు దేవ్. మనసు అని విరక్తిగా నవ్విన అన్షిక, అది ఇంకా నాకు ఉందనే నువ్వు అనుకుంటున్నావా దేవ్? ఎప్పుడో విరిగిపోయింది దేవ్. నా లైఫ్ నా ఇష్టం, లిమిట్ పెట్టనని నువ్వే అన్నావు కదా, అలాగే ఉండు అని ముందుకు వెళ్ళి డోర్ ఓపెన్ చేయబోతుంది అన్షిక. అన్షిక భుజాల్ని ఒత్తి అదే డోర్కు లాక్ చేస్తాడు Dev. What's your problem Anshu, ఎందుకిలా మొండిగా బిహేవ్ చేస్తున్నావని కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ శాంతంగా అడిగాడు దేవ్. నువ్వే దేవ్ అని కన్నీటితో అంది అన్షిక. దేవ్ అన్షిక వైపు చూస్తుంటే ఇంకా నా వల్ల కాదు దేవ్, చాలా ప్రయత్నించాను, ప్రయత్నించిన ప్రతిసారి ఓడిపోతూనే ఉన్నాను. నా దేవుగా చూడాలని అనుకున్న ప్రతిసారి నువ్వు నాకు ఇక్కడ ఇక్కడ అని అంటూ గుండె మీద వేలు పెట్టి చూపిస్తూ కొడుతూనే ఉన్నావు దేవ్. తట్టుకోలేకపోతున్నాను, చాలా పెయిన్గా ఉంది దేవ్. ప్లీజ్ నన్ను నాలా ఉండని, నువ్వే కరెక్ట్, నిన్ను నా ప్రేమ కదిలించలేదు అని అంది అన్షిక ఏడుస్తూ. అన్షిక కన్నీటిని చూసి నాకు నీ మీద ఒక్క లస్ట్ తప్ప ఇంకేమీ ఫీలింగ్స్ లేవని ముందే చెప్పాను అన్షు. నువ్వే అనవసరంగా నా మీద ఫీలింగ్స్ పెంచుకున్నావు. I know it. నీకు ఇలాంటి హార్ట్ బ్రేక్ రోజు వస్తుందని అన్నాడు దేవ్. నీ తప్పేమీ లేదని అంటున్నావా దేవ్? ఫీలింగ్స్ నువ్వు చెప్పినట్టు మన మాట వింటే ఈ ప్రపంచంలో ఎవరు ఎవరిని కావాలని ప్రేమించరు దేవ్ అని అంటుంది అన్షిక. అంటే ఏంటిప్పుడు నేను నిన్ను ప్రేమించాలా? నీ మెడలో లైఫ్ టైం సెక్యూర్డ్గా తాళి కట్టాలా అని కోపంగా అన్నాడు దేవ్. మంట పెడుతున్న తన భుజాలకి it's hurting Dev, వదులు నన్ను అని అంది అన్షిక కళ్ళు గట్టిగా మూసి తెరుస్తూ. నీ మాటలు నాకు కూడా చాలా కోపాన్ని తెప్పిస్తున్నాయి అన్షు అని అన్నాడు దేవ్. వదులు అని దేవ్ను వెనక్కి నెట్టి డోర్ తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయింది అన్షిక. పర్సనల్ రూమ్లో ఉన్న థింగ్స్ అన్నీ చెల్లా చెదురుగా విసిరికొట్టాడు దేవ్ తగ్గని ఆవేశానికి. ఏడుస్తూ వాష్రూమ్కి వెళ్ళిన అన్షిక, నాకున్న చివరి అవకాశం దేవ్, నేను నీ లైఫ్లో ఉండాలో లేదో నువ్వే డిసైడ్ చేయాలని ఫేస్ వాష్ చేసుకుని బయటకు వచ్చేసరికి నితీష్ ఉంటాడు. అతన్ని కాల్ చేసేలా చూసి ముందుకు వెళ్తూ ఉంటే చెయ్యి పట్టుకొని ఆపిన నితీష్, నాకు కూడా ఒక్క ఛాన్స్ ఇవ్వొచ్చు కదా, మా అన్నగారితో బాగానే సుఖపడుతున్నట్టున్నావు, ఆఫీస్కు రావడమే తగ్గించావని అంటాడు నితీష్. లాగిపెట్టి కొడుతుంది అన్షిక. నీకు ముందే చెప్పాను నా జోలికి వస్తే చంపేస్తానని. వాడి చేతిని విసిరికొట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది అన్షిక. చెంప రుద్దుకుంటూ దొరుకుతావే నా చేతిలో, నీకు నరకం చూపించి అనుభవించాలని కసిగా అనుకుంటాడు నితీష్. అలాగే వారం రోజులు గడిచిపోయాయి. దేవ్ అన్షిక మధ్య మాటలు లేవు. మాట్లాడాలని దేవ్ చూస్తున్న అన్షిక అవాయిడ్ చేస్తోంది. హరిశ్చంద్ర గారి వరకు విషయం వెళ్తే అంశు తన మనసులో ఉన్నది చెప్పింది. సరే తల్లి, నీ ఇష్టం, మీ ఇద్దరు విడిపోకూడదు అంతే. దేవ్ జీవితంలో నువ్వు ఒక భాగం అవ్వాలని అంటారు హరిచంద్ర గారు. అది డిసైడ్ చేయడానికి మీరెవరు తాతయ్య గారు, దేవుడు నిర్ణయిస్తాడని తన మనసులో అనుకుంటుంది అన్షిక. ఆదివారం ఇంట్లో ఉన్నాడు దేవ్. అన్షిక చికెన్ బిర్యానీ చేసింది. కమ్మటి వాసనకు దేవ్లోని టేస్ట్ బడ్స్ మేల్కుంటే కిందకి నడిచాడు. ప్లేట్లోకి సర్వ్ చేసుకుని తింటోంది అన్షిక కోపంగా చూస్తూ. ఆమె పక్కన కుర్చీలో కూర్చున్న దేవ్, తనకి కమలమ్మ వడ్డిస్తే కనీసం తినడానికి కూడా పిలవడానికి నోరు లేదా అని అన్నాడు కోపంగా అన్షికను. నేనెవర్ని నిన్ను పిలిచి నీకు గోరుముద్దలు తినిపించడానికి? వెళ్ళి ఆ తెల్లతోలు పిల్లని ఇంటికి తెచ్చుకొని తినిపించుకో అని కచ్చిగా అంది అన్షిక. పళ్ళు పటపటా కొరుకుతూ తింటున్నాడు దేవ్. తినేసి తన రూమ్కు వెళ్ళిపోయింది అన్షిక. సాయంత్రం వరకు అన్షిక కోసం చూసిన అతనికి సాయంత్రం తలుపు తీస్తే, ఏం చేస్తున్నావే లోపల తలుపు బిగించుకొని అని సీరియస్గా చూస్తూ అడిగాడు దేవ్.
నీకెందుకు చెప్పాలని అంది అన్షిక. అన్షిక చెయ్యి పట్టుకొని లోపలికి లాక్కొని వెళ్ళిన దేవ్ డోర్ గడియపెట్టి ఆమె తేరుకునే లోపే బెడ్ మీదకు ఆమెను తోసి పైన బరువు మోపుతాడు దేవ్. అమ్మా అని కీచుగా అరిచిన అన్షిక పైకి లే దేవ్, బరువుగా ఉన్నావని అన్నది అన్షిక. లేవను మొయ్ అని చెప్పిన దేవ్ అన్షిక బుగ్గలను ఒత్తి పట్టుకుని ఏంటే టెక్కు చూపిస్తున్నావు, ఎందుకు నాతో మాట్లాడడం లేదని కోపంగా చూస్తూ అడిగాడు దేవ్. ఎందుకు మాట్లాడాలి? నువ్వు నా దేవ్లా లేవు, అందుకే మాట్లాడను. నీ లైఫ్ నీ ఇష్టం, నా లైఫ్ నా ఇష్టం అని అంది అన్షిక పంతంగా. నీ లైఫ్ నీ ఇష్టం, ఇప్పుడు కూడా ఇదే అంటాను, కానీ నాతో మునుపట్లా నా స్వీట్ అంశులా ఉండు అని అంటాడు దేవ్. అలా ఉండాలంటే నాకు నచ్చినట్టుగా నేను చేస్తాను, నువ్వు అడ్డు చెప్పకూడదని అంటుంది అన్షిక. చెప్పను, నీకు నచ్చినట్టుగా నువ్వుండు అని దేవ్ అంటే సరే ముందు పైకి లే దేవ్, నీ బరువుకు నా ఎముకలు విరిగేలా ఉన్నాయని అంటుంది అన్షిక. నవ్వుతూ పైకి లేస్తాడు దేవ్. ఈ రోజు నుండి నాతో మునుపట్లా ఉంటావు కదా అని అడుగుతాడు. నాతో పాటు కారులో రావాలి, లంచ్ నాతోనే చెయ్యాలి, నువ్వే తినిపించాలి, ఎక్కడికి వెళ్ళినా నాకు చెప్పే వెళ్ళాలి, నీ టైం నాకే ఇవ్వాలని అంటాడు దేవ్. ఇవన్నీ కుదరవు దేవ్, కారులో నీతో పాటే ఆఫీస్కి వస్తాను, కానీ ఆఫీస్కి వెళ్ళాక నువ్వు నాకు బాస్లా ఉండాలి, నేను నీకు ఎంప్లాయ్ లాగా ఉండాలి. లంచ్ నీతో కలిసి చెయ్యను, డ్రింక్ చేయడానికి అడ్డమైన దారులను తాకడానికి చేతుల్ని వాడతావు కదా, తినడానికి కూడా వాడు. ఇంకా లాస్ట్, నీకు చెప్పకుండా ఎక్కడికి వెళ్ళను, కానీ నీతోనే ఉండను గుర్తుపెట్టుకో అని అంటుంది అన్షిక. అంశు దెబ్బలు తింటావు, ఇప్పుడే కదా నాకు నచ్చినట్టుగా ఉంటానని ఒప్పుకున్నావని అంటాడు దేవ్. అది వేరు ఇది వేరు, ఇంకా నీ రూమ్కి వెళ్ళు దేవ్ అని అంటుంది అన్షిక కఠినంగా. రాక్షసి పోనీలే ఇన్నోసెంట్ అని చూసి చూడనట్టు వెళ్తూ ఉంటే ఓవర్ చేస్తోందని నోట్లో తిట్టుకుంటూ బయటికి నడిచాడు దేవ్. మరుసటి రోజు అన్షిక ఆఫీస్కు లీవ్ పెట్టి ఇంట్లోనే ఉండిపోతుంది. అన్షిక లేక అయిష్టంగానే ఆఫీస్కు వెళ్ళిన దేవ్ ఇంటికి వచ్చి సోఫాలో కూర్చొని రిలాక్స్ అవుతూ ఉంటే అంశు కోసం చూస్తూ ఉన్న అతనికి తండ్రి గోవర్ధన్ చౌదరి గారిని వెంటబెట్టుకొని లోపలికి నడుస్తూ కనిపిస్తుంది అన్షిక. తండ్రిని చూడటంతోనే దేవ్కు టెంపర్ రేజ్ అయితే స్టాప్ there అని గట్టిగా అంటాడు దేవ్. ఉలికిపడి అన్షిక ఆగిపోతే ఆమె వెనకాలే గోవర్ధన్ చౌదరి గారు కూడా ఆగిపోతారు. ఎందుకొచ్చారు అని దేవ్ ఆయన రాలేదు, ఇందాక గుడిలో కనిపిస్తే నేనే బలవంతం చేయడం వల్ల ఆయన ఇక్కడికి వచ్చారు అని అంటుంది అన్షిక. అన్షిక వేలు చూపిస్తూ జస్ట్ షటప్, ఎవరిని అడిగి ఆయన గారిని వెంటబెట్టుకుని వచ్చావు ఇక్కడికి? అంశు నీకు తెలుసు నేను ఆయన్ని ఎంతగా హేట్ చేస్తున్నానని, ఆయన ఎందుకు తీసుకుని వచ్చావు నువ్వు అని అడుగుతాడు దేవ్. అమ్మ అన్షిక, నా వల్ల మీ ఇద్దరి మధ్య మనస్పర్ధలు రావడం నాకు ఇష్టం లేదు, నేను వెళ్ళిపోతానులే అమ్మా. ఆయన వెళ్తూ ఉంటే చెయ్యి పట్టుకుని ఆపేస్తుంది అన్షిక.
మీకు ఈ ఇంట్లో ఉండే హక్కు ఉంది. మీరు వెళ్తే నేను బాధపడతానని చెప్పి దేవుని చూస్తూ, నేనేం చేసినా నువ్వు అడ్డు చెప్పనని, నాకిష్టం వచ్చినట్టుగా ఉండొచ్చని నువ్వే అన్నావు దేవ్. అంకుల్ కూడా మనతో పాటే ఉంటారు ఇక నుంచి అని తెగేసి తన మాటగా చెప్పింది Anshika. Anshu, your crossing your limits అని గట్టిగా అరిచాడు దేవ్. నా లిమిట్స్ నాకు తెలుసు కాబట్టే నేను తప్పు పట్టట్లేదు దేవ్. నువ్వు చెప్పినట్టే నాకు నచ్చినట్టుగా ఉంటున్నాను. అంకుల్ ఇంట్లోనే ఉంటారని రండి అంకుల్ అని పిలుస్తుంది అన్షిక. అన్షికను గోవర్ధన్ చౌదరి గారిని కోపంగా చూసి దేవ్ బయటకి బైక్ కీస్ తీసుకొని వెళ్ళిపోయాడు. పబ్కు వెళ్ళిన దేవ్ విస్కీ బాటిల్ చేతిలోకి తీసుకుంటాడు. కొడుకు వెళ్ళిపోగానే, ఎందుకమ్మా నా కోసం మీ ఇద్దరి మధ్య గొడవలు రావడం, ఇద్దరూ చక్కగా ఉన్నారని గోవర్ధన్ చౌదరి గారు అన్నారు. మీరు అనుకునేంత బలమైన బంధం మా మధ్య లేదండి. దేవ్ ఇంట్లో నేను కూడా ఒక టెంపరరీ వస్తువుని అంతే. అతనికి బోర్ కొడితే నేను వెళ్ళిపోవాలని అంటుంది అన్షిక. అంటే ఏంటమ్మా నువ్వు అంటున్నదని అంటారు అయోమయంగా చూస్తూ గోవర్ధన్ చౌదరి గారు. అతనికి నేను తన గర్ల్ ఫ్రెండ్స్ లాగే అవసరం తీర్చడం కోసం కావాలంట అంకుల్. లైఫ్ టైం నేను అక్కర్లేదని నా మొహం మీద చెప్పాడు. ప్రేమ ఉండదని, పెళ్ళంటే చిరాకు పడుతున్నాడని అంటుంది అన్షిక. దీనికి అంతటికీ ఒక రకంగా నేనే కారణం తల్లి. భార్య ఆపదలో ఉంటే నేను బాధ్యతలతో నిర్లక్ష్యంగా ఉన్నాను. అప్పటి నుంచే దేవ్ నా మీద కోపం పెంచుకొని వాడికి నచ్చినట్టుగా పెరిగాడమ్మా అని అంటారు బాధగా గోవర్ధన్ చౌదరి గారు. జరిగిపోయిన వాటి గురించి ఇప్పుడు ఎందుకు అంకుల్, మీ అబ్బాయి మిమ్మల్ని త్వరలో అర్థం చేసుకుంటాడు, నన్ను నమ్మండి అని అంటుంది అన్షిక. అన్షిక తల నిమురుతూ, చాలా మంచి మనసమ్మా నీది. నాన్న చెప్తుంటే వినేవాణ్ణి, ఇప్పుడు కల్లారా చూస్తున్నాను అని అంటారు గోవర్ధన్ చౌదరి గారు. మరుసటి రోజు ఉదయం దేవ్ ఆఫీస్కు రెడీ అయి వెళ్ళిపోతుంటే దేవ్ బ్రేక్ఫాస్ట్ అని అంటుంది అన్షిక. ఆకలిగా లేదు, నీ కంపెనీ ఇవ్వడానికి ఉన్నారు కదా అని హాల్లోనే ఉన్న తండ్రిని కోపంగా చూసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు దేవ్. బాధగా చూస్తున్న గోవర్ధన్ గారిని చూసి, మీరేం పట్టించుకోకండి అంకుల్, రండి బ్రేక్ఫాస్ట్ చేద్దురు గాని అని అంటూ గోవర్ధన్ చౌదరి గారికి కొసిరి కొసిరి వడ్డిస్తుంది అన్షిక. అన్షికని నవ్వుతూ చూస్తూ, నీ చేతి వంట నిజంగా అద్భుతం తల్లి, నువ్వు కూడా కూర్చో తల్లి అని అంటారాయన. వద్దండి ఆకలిగా లేదని అంటుంది అన్షిక. ఆకలిగా లేదా, లేక వాడు తినకుండా వెళ్ళినందుకు నీ ఆకలి చచ్చిపోయిందా అని అన్నారు గోవర్ధన్ చౌదరి గారు. అన్షిక మౌనంగా నిలబడితే, వాడి జీవితంలో నువ్వు వచ్చినందుకు సంతోషపడాలో లేక నీ విలువ తెలుసుకోలేకపోతున్నందుకు బాధపడాలో అర్థం కావడం లేదు తల్లి అని పైకి లేస్తారు గోవర్ధన్ చౌదరి గారు. దేవ్ మారతాడు అంకుల్, నాకు ఆ నమ్మకం ఉంది. తన మనసులో కూడా నేనున్నాను, కానీ అది తనకి నచ్చని నిజం. నేను ఇంకా ఆఫీస్కి వెళ్తాను అంకుల్, లేట్గా వెళ్తే మీ అబ్బాయి నా మీద నిప్పులు కురిపిస్తాడని అంటుంది నవ్వుతూ అన్షిక. ఆయన కూడా నవ్వుతూ, సరే తల్లి, ఇందుకీ ఎలా వెళ్తావని అడుగుతారు. క్యాబ్ అంకుల్ అని అన్షిక అంటే, నీకు ఆ అవసరం ఉండదులే తల్లి, నా కారులో వెళ్ళమ్మా, డ్రైవర్ డ్రాప్ చేస్తాడని అంటారు గోవర్ధన్ చౌదరి గారు. Thank you uncle అని అన్షిక వెళ్ళిపోతుంది. ఇంట్లోనే కమలమ్మతో మాటలు చెప్పుకుంటూ దేవ్తో ఉంటున్నందుకు తండ్రికి ఫోన్ చేసి గొప్పగా చెప్తారు ఆనందంగా.
అన్షిక ఆఫీస్కి వెళ్ళగానే దేవ్ మీటింగ్లో ఉంటాడు. లేటుగా జాయిన్ అవుతుంది అన్షిక. ఆమెను సీరియస్గా చూసి మీటింగ్ని కంటిన్యూ చేస్తాడు దేవ్. ఆఫ్టర్నూన్ వరకు వాడి వేడి లుక్కులతో సమయం గడిచిపోతే అంశు రాలేదని మధ్యాహ్నం లంచ్ కూడా స్కిప్ చేస్తాడు దేవ్. అతన్ని చూసి పాపమని అనిపిస్తున్నా ఇలాగే ఉండాలని మొండిగా అనుకున్న అన్షిక దేవ్ కోసం లంచ్ సర్వ్ చేసుకొని ప్లేట్ తీసుకొని లంచ్ దేవ్ అని పిలుస్తుంది. అక్కర్లేదు, తమరు నాకు తప్ప అందరికీ సేవలు చేస్తారు కదా, వెళ్ళు అని అంటాడు కోపంగా దేవ్. దేవ్ చిన్నపిల్లాళ్ళ అన్నం మీద అలగడం ఏంటి, నువ్వు సీఈఓ అని మర్చిపోకని అంటుంది అన్షిక. ఏదైతే నీకెందుకు అని దేవ్ కోపాన్ని కీబోర్డ్ మీద చూపిస్తే దగ్గరకొచ్చి అన్షిక ప్లేట్ టేబుల్ మీద ఉంచి దేవ్ తిను అని దేవుని తాకబోతే ప్లేట్ను విసిరికొట్టిన దేవ్ విసుగుంజకుండా పో అంశు అని కోపంగా అంటాడు దేవ్. భయపడి వెనక్కి అడుగు వేసి చూస్తుంది బాధగా అన్షిక. ఎందుకు నా మీద కోపం దేవ్ అని అడిగిందామె. ఎందుకో నీకు తెలియదా? నాకు ఆయనంటే ఇష్టం కాదు కదా, ఒక పాజిటివ్ ఫీలింగ్ కూడా లేదని తెలిసి నా ఇంటికి తీసుకొని వచ్చావు, నన్ను దూరం పెడుతున్నావు, నేనే నీ దారిలోకి రావాలని ట్రై చేస్తున్నావా అంశు? అలాంటి ఆలోచన ఉంటే మానుకో అంశు, నేనెవరి కోసం మారనని ఎర్రబడ్డ కళ్ళతో అంటాడు దేవ్. మారకు, ఇలాగే ఉండు, ఎవరూ లేని దాన్ని అయినా నాకు ఆ బాధ తెలుసు దేవ్, బంధాల విలువ. నాలా అందరూ ఉండి ఎవరూ లేని వాళ్ళ నువ్వు ఉండటం నాకు ఇష్టం లేక అంకుల్ ఇంటికి తీసుకొని వచ్చాను. నువ్వు ఇదే మూర్ఖత్వంతో ఉంటానంటే ఇంకా నీ ఇష్టం దేవ్, నేను అడ్డు చెప్పనని కన్నీళ్లు తుడుచుకొని తన క్యాబిన్కు వెళ్ళిపోతుంది అన్షిక. దేవ్ అసహనంతో కోపంతో అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. రోజులు ఇలాగే కొనసాగుతుంటే అన్షికకు గోవర్ధన్ చౌదరి గారితో సాన్నిహిత్యం పెరుగుతుంది. తల్లి లేని పిల్ల, ఎవరు లేకపోయినా ఎంత చక్కటి సంస్కారం అని గోవర్ధన్ చౌదరి గారు అన్షికను గొప్పగా చూస్తారు. ఆదివారం అవ్వడం వల్ల హరిచంద్ర గారు కూడా విల్లాకొస్తే తాతయ్య గారి కోసం స్పెషల్గా నాన్ వెజ్ ఐటమ్స్ వండుతుంది అన్షిక. దేవ్ అసహనంగా చూస్తూ ముందు దీన్ని కంట్రోల్లో ఉంచాలి, ఆటోమేటిక్గా మిగతా వాళ్ళు కూడా కంట్రోల్ అవుతారు, అప్పుడు కానీ ప్రశాంతంగా ఉండదని నోట్లో వినుక్కుంటాడు దేవ్. దేవ్కు అంశు చేతి వంట అంటే ఎంత ఇష్టమో బయటకి నోటితో చెప్పడానికి అంతే కష్టంగా ఉంది. కమ్మటి బిర్యానీ తింటూ చేపల పులుసు కూడా ఒక పట్టు పట్టి నీ చేతి వంట నిజంగా అమృతమని మెచ్చుకుంటారు హరిచంద్ర గారు. గోవర్ధన్ గారు కొడుకుతో కలిసి తింటున్నందుకు మనసు ఆనందంతో నిండిపోతుంది. విసుగ్గా తింటున్న దేవుని చూసి, అమ్మా అంశు, నిన్నిక్కడే ఇంట్లోనే ఉంచుకోవాలని ఉన్నా ఆ అదృష్టం కొందరికి లేదులే తల్లి అని దేవుని చూస్తూ అంటారు హరిచంద్ర గారు. దేవ్ చివాల్న చూసి పైకి లేచి స్టెప్స్ ఎక్కుతుంటే ఆ రోజు నిన్ను చూసుకోవడానికి వచ్చిన అతను ఇంకా నిన్ను కావాలని అనుకుంటున్నాడు తల్లి. అబ్బా, ఇది నిజమైన ప్రేమ. నీ అభిప్రాయం చెప్పమ్మా, మంచి ముహూర్తం చూసి నిన్ను ఒక ఇంటిదాన్ని చేస్తే నా బాధ్యత పూర్తవుతుంది అని దేవుని చూస్తూ అంటారు హరిచంద్ర గారు. దేవ్ స్టెప్స్ మీదే ఆగిపోయి వెనక్కి తిరిగి అంశుకినే సూటిగా చంపేసేలా చూస్తాడు. నా అభిప్రాయం కంటే ముందు మీ అనువడి అభిప్రాయం తెలియాలి తాతయ్య.
ఎందుకంటే నా బాధ్యత ఇప్పుడు దేవుదే కదా, తనని నమ్మి నేను వచ్చేసానని అంటుంది అన్షిక. పళ్ళు నూరుతూ దవడలు బిగించి చూసిన దేవ్ పెళ్ళే కదా నేను చేస్తాను నీకు అని కసిగా అనుకొని తన గదికి వెళ్ళిపోతాడు దేవ్. తాతయ్య గారు దేవ్కి కోపం వచ్చింది, ఇప్పుడు ఎలా అని భయపడుతూ అంటుంది అన్షిక. ఎందుకు భయం తల్లి, ఏ తప్పు చేయట్లేదు నువ్వు, నీ జీవితం కోసం నువ్వు పోరాడుతున్నావు, వాడికి నీ విలువేంటో తెలిసి రావాలని అంటారు హరిచంద్ర గారు. మరుసటి రోజు అన్షిక ఆఫీస్కి వెళ్తే నితీష్ ఆగడాలు ఎక్కువవుతాయి. అంశు లొంగుతుందని అనుకున్న అతనికి ఆమె తిరగబడితే అది సహించలేక ఫొటోస్ అడ్డు పెట్టుకొని అంశు ముందే వాటిని ముద్దు పెట్టుకుంటూ ఆమెను కామంతో చూడటం మొదలు పెడతాడు నితీష్. దేవ్తో ఒకవైపు ఇబ్బందులు పడుతున్న అన్షికకు ఇప్పుడు నితీష్ వేధింపులు భరించలేకపోతుంది. ఏడుపు వస్తుంటే ఆపుకొని మొండిగా మౌనంగా పనిచేసుకుంటోంది. దేవ్ బయటికి వెళ్ళిపోతే వాష్రూమ్కి వెళ్తుంది అన్షిక. ఫేస్ వాష్ చేసుకుని అద్దంలో చూసుకున్న ఆమెకు వెనకాల నితీష్ కనిపిస్తాడు. మొహం అసహ్యంగా ఉంచి ముందుకు వెళ్తుంటే చెయ్యి పట్టుకుని ఆపి వెనుక నుంచి ఆమెను పట్టుకుని I want you Anshu, please ఒప్పుకో, ఇద్దరం సుఖపడదామని ఆమె చెవిలో అంటే వదలరా కుక్క అని కాలుతో వాడి పాదం మీద తొక్కి బయటకు పరిగెడుతుంది అన్షిక. ఆమె వెళ్ళిన 5 నిమిషాలకి కావాలని షర్ట్ బటన్స్ విప్పుకొని మళ్ళీ తనే పెట్టుకుంటూ వచ్చి స్టాఫ్ కంట్లో పడతాడు. నిజానికి స్టాఫ్ అంతా చూడాలని అంశు వెనకాలే వాష్రూమ్లోకి వెళ్ళాడు నితీష్. కథ ఇంకా ఉంది. మరి ఒక పక్క దేవ్తో ఇబ్బంది పడుతుంటే మరో పక్క ఈ నితీష్ గోల ఒకటి. మరి నితీష్ అన్షిక విషయంలో ఏం చేయబోతున్నాడు? ఇప్పటికైనా దేవ్ తన మనసులో అన్షికపై ఉన్న ప్రేమను చెప్తాడా? నితీష్ ఆగడాల గురించి అన్షిక దేవ్కు చెప్తుందా? దేవ్ అన్షికల మధ్య ఏం జరగబోతోంది? అసలు అన్షిక దేవ్ని వదిలి వెళ్ళిపోయే సిచ్యువేషన్ ఎందుకు వచ్చింది? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.